అడిగారు. అది కరెక్టే. ఎప్పుడు మన ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళకి మన యాటిట్యూడ్ తెలిసి ఉండాలి, మన ఆలోచన విధానం తెలిసి ఉండాలి, మన కెపాసిటీ తెలిసి ఉండాలి, మన నాలెడ్జీ తెలిసి ఉండాలి. అప్పుడు వాళ్ళు మనకు కరెక్ట్ సజెషన్స్ ఇస్తారు, అది కరెక్ట్గానే ఉంటుంది. కానీ మన బయట వాళ్ళందరికీ బయట వాళ్ళందరికీ ఇప్పుడు ముందు వీడియోలో మనం ఒక మాట అనుకున్నాం, మనం ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకున్న వెంటనే మనల్ని లాగేటటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళను కూడా మనం సాటిస్ఫై చేయాలంటే చెయ్యాలి అంటే ఈ జన్మ సరిపోతుందా మనకి? మనం వెళ్ళేటటువంటి మార్గం ప్రతి ఒక్కరూ అప్రిషియేట్ చేయాలి అని కోరుకోవడంలో తప్పు లేదు, కానీ ఆ అప్రిషియేషన్ కోసం వెయిట్ చేయడంలో టైం వేస్ట్ చేసుకోకూడదు. ఒక స్మాల్ స్టోరీ చూద్దాం. పెద్దవాళ్ళు ఒక గాడిదను తీసుకొని వెళ్తూ ఉన్నారంట నడుచుకుంటూ రోడ్డు మీద. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక నలుగురు ఐదు మంది ఎదురొచ్చారంట. ఎదురొచ్చి, ఏంటి గాడిద గాడిద నడిపించుకొని ఇద్దరు పెద్దవాళ్ళు నడిచి వెళ్ళకపోతే దాని మీద ఎక్కి వెళ్ళొచ్చు కదా అన్నారంట. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇతను ఏమనుకున్నాడు, వాళ్ళని అడిగిన తర్వాత కరెక్టే కదా అనుకున్నాడు. ఆమెను ఎక్కిచ్చేసి గాడిద మీద ఇతను నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఇంకా కొద్దిమంది ఎదురొచ్చిన వాళ్ళు ఏమన్నారు, అబ్బా ఇతనేం మనిషి అబ్బా, భార్యను గాడిద మీద ఎక్కిచ్చేసి ఇతను నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు అని అన్నారంట. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వద్దులే అని చెప్పేసి ఆమె దిగి తర్వాత ఇతను ఎక్కాడంట. ఇతనికి అసలు బుద్ధుందా, ఒక ఆడ మనిషిని నడిపించుకుంటూ ఇతను మాత్రం చక్కగా గాడిద మీద కూర్చొని వెళ్తూ ఉన్నాడు అన్నారంట. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇద్దరు గాడిద మీద కూర్చొని వెళ్దాము ఎందుకు ఈ తలనొప్పి అనుకున్నారంట. ఇద్దరు ఎక్కి అక్కడ కూర్చుంటే వీళ్ళకి ఏమన్నా బ్రెయిన్ ఉందా అసలు, గాడిద మీద ఇద్దరు ఎక్కితే అదేమన్నా బ్రతుకుతుందా అన్నారంట. మరి ఎలా వెళ్ళాలి కదా అంటే ఒక్కొక్క స్టేజీలో ఒక్కొక్క అనుభవాన్ని వాళ్ళు ఫేస్ చేశారు. మరి అందరూ అప్రిషియేట్ చేసేటటువంటి టైం అక్కడెక్కడైనా వచ్చిందా? రాలేదు. కాబట్టి ప్రతి ఒక్కరి ఆలోచన విధాన్ని మార్చాల్సిన బాధ్యత మనది కాదు. మనం ఏమి చేయాలి అనుకున్నామో ఆ పని చేయడం వరకు.